మొత్తానికి జూబ్లీహిల్స్ ప్రచారం అయితే ముగిసింది. ఈ వీళ్ళు గెలుస్తారని వాళ్ళు, వాళ్ళు గెలుస్తారని వీళ్ళు, చాలామంది సర్వేలు అన్నీ విన్నాము. ఏ పార్టీకి ఆ పార్టీ వాళ్ళు కూడా మేమే గెలుస్తామన్న ధీమా కూడా వ్యక్తం చేస్తున్నారు. సో ఓవరాల్గా పార్టీల వారి బలాలు బలహీనతలు ఒకసారి చూద్దాం. ఈ అన్ని ఎలక్షన్స్లోనూ ప్రధానంగా వినబడే పార్టీలు ఇప్పుడు బీజేపీ, కాంగ్రెస్ అండ్ ఇక్కడ బీఆర్ఎస్. సో వీళ్ళ బలాలు బలహీనతలు చూద్దాం అంతే, అంతమించి మనం ఇంకేం సర్వే చేయాల్సిన అవసరం ఏం లేదు. ఫస్ట్ బీజేపీ బలాల గురించి మాట్లాడుకుంటే హిందూ ఓటర్లని బాగా ఆకర్షించగలదు, స్థానిక మార్వాడి ఓటర్లని కూడా బాగా ఆకర్షించగలదు. అండ్ మాదిగల ఓటు సైతం వీళ్ళకి ఉంది. అండ్ కిషన్ రెడ్డి కేంద్ర మంత్రులు వచ్చి ప్రచారం చేయడం, ఇది బలం. బలహీనత గురించి మాట్లాడుకుంటే క్యాండిడేట్ చప్పగా ఉండడం, ఆయనకి లోకల్గా అంటే అంత పెద్దగా ఇదేం లేదనిపించడం, అండ్ తనేం మాట్లాడకపోవడం, ఎంత కాదనుకున్నా ఇలాంటి కొన్ని మైనస్లు అయితే ఉన్నాయి. అండ్ మిగతా ఓటర్లని, ముస్లిం ఓటర్లను అయితే వీళ్ళు ఆకర్షించలేరు 100%. ఎందుకంటే లాస్ట్ టైం ఓవైసీ వర్సెస్ మాధవీలత ఎంత టఫ్ ఫైట్ ఇచ్చిందో మనకు తెలుసు. అండ్ పైగా ఇట్లాంటి కొన్ని బలహీనతలు ఉండడంతో వీళ్ళకి కొంచెం అంటే ఉండొచ్చు, బలం బలహీనతలు రెండూ ఉంటాయి. బట్ మహా అయితే ఒక 8,000 10,000 ఓట్లు చీల్చుకుంటారేమో కానీ ఎక్కువ ఆశించలేం. నెక్స్ట్ బీఆర్ఎస్ బలాలు బలహీనతల గురించి మాట్లాడుకుంటే, బలం గురించి మాట్లాడుకుంటే కేటీఆర్ ఉండి మొత్తం తానే నడిపించుకోవడం, కాంగ్రెస్ని తక్కువ చేసి వీళ్ళ ప్లస్లు చెప్పుకోవడం, హైదరాబాద్లో బీఆర్ఎస్కి పట్టు ఉండడం, చాలా నియోజకవర్గాల్లో గెలుపు గతంలో గెలవడం, మాగంటి గారి సానుభూతి, ఇలాంటివి కొన్ని ప్లస్లు. మైనస్లు అంటావా, అసలు కేసీఆర్ ఇప్పటిదాకా ప్రచారంలో పాల్గొనకపోవడం, ఆ క్యాండిడేట్కి అసలు రాజకీయ నాలెడ్జే లేకపోవడం, ఏమీ లేదు, జస్ట్ ఒక సానుభూతితో ఆవిడని తీసుకొచ్చారు. ఆవిడకి అసలు ఏరియా మీద పట్టు కానీ రాజకీయంగా నాలెడ్జ్ కానీ ఏమీ లేదు. సో గతంలో మాగంటి గారు చేసిన హెల్ప్కి ముస్లిం ఓటర్లని వీళ్ళు ఆకర్షించినప్పటికీ కూడా ఇప్పుడు ప్రజెంట్ చూస్తే సిట్యువేషన్ అంతగా ఏం అనిపించట్లేదు. సో వీళ్ళకంటూ మైనస్ పాయింట్లు ఎక్కువే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నోరిప్పిన కేటీఆర్ ప్రతిసారి ఆవిడ పక్కనే ఉంటాడన్న ధీమా లేకపోవడం, అండ్ కేంద్రంలో వాళ్ళ పార్టీ అధికారంలో లేకపోవడం, ఇది వీళ్ళ మైనస్లో బలహీనతలు. ఇంకా కాంగ్రెస్కి ప్లస్లు ఏంటంటే రేవంత్ రెడ్డి సాక్షాత్ ముఖ్యమంత్రే దిగి ప్రచారం చేసుకోవడం, ఎప్పటికప్పుడు అందరు మంత్రుల్ని క్యాండిడేట్లని ఇక్కడ దిగి గట్టిగా ప్రచారం చేసుకోవడం, అండ్ అజరుద్దీన్ని మినిస్టర్కి తీసుకున్న తర్వాత ముస్లిం మైనార్టీలో వాళ్ళకు కొంచెం ప్లస్ ఉండడం, అండ్ ముఖ్యంగా మజ్లీస్ మద్దతు ఉండడం, వాళ్ళ పోటీలో లేకపోవడం, ఇలాంటివన్నీ ప్లస్లు. మైనస్లు అంటావా, వాళ్ళు హైడ్రా వస్తుంది, కూల్ చేస్తుంది, బుల్డోజర్ కావాలా కారు కావాలని వాళ్ళు చెప్పినట్టుగా అది పెద్దగా మైనస్ అవ్వదు. బట్ ఈవెన్ దో కొంచెం, బట్ అంత పెద్ద మైనస్లేం లేవు. ఇతను వాళ్ళేమో రౌడీ షీటర్ రౌడీ షీటర్ అనడం, గతంలో మాగంటి గారు ఉన్నప్పుడు కూడా రౌడీజ్ అని చాలా ఇది చేశారు, అది కూడా చాలామందికి తెలిసిన విషయమే. అండ్ అలా చూసుకుంటే మొత్తం అసలు కాంగ్రెస్ క్యాడర్ అంతా అక్కడే ఉంది. అండ్ బీఆర్ఎస్ వాళ్ళు ఓటుకి 1000 రూపాయలు ఏవో ఇచ్చారని టాకు, కాంగ్రెస్ వాళ్ళు కూడా 2500 ఇస్తున్నారని టాకు. బట్ ఇది ఏంటో ఇవన్నీ మాట్లాడకూడదు, మనకు తెలియనప్పుడు, మనమైతే దగ్గరుండి చూడనప్పుడు వాడు చెప్పేవి వీడు చెప్పేవి నమ్మాల్సిన అవసరం లేదు. అండ్ ముందు నుంచి ఎక్కువ ప్రచారం చేసుకోవడం వాళ్ళకు ఒక ప్లస్ అయిపోయింది. అంటే ఆయన టికెట్ రాకముందు నుంచి ఆయన స్టార్ట్ చేశాడు. యాక్చువల్ చెప్పాలి, దసరా బోనాల పండుగ దగ్గర నుంచి, అంతకుముందు కూడా రకరకాల ఈవెంట్లు చేశాడు, సామూహిక శ్రీమంతాలను అవన ఇవన ఆడవాళ్ళని అటాక్ చేసేవి. అండ్ కమ్మ వాళ్ళకి సీఎం రేవంత్ హామీ ఇవ్వడం, యాదవ ఓటు బ్యాంక్ కూడా వాళ్ళకి పుష్కలంగా ఉండడం, అండ్ క్రిస్టియన్ ఓటు బ్యాంక్ ఉండడం, అదొక ప్లస్ సర్ప్రైజ్ అసలు చెప్పాలంటే. సో ఇట్లా ఇట్లా చూడండి, సినీ కార్మికుల అండ ఉండడం, ఇలాంటివన్నీ చూసుకుంటే కాంగ్రెస్కి కొంచెం ప్లస్లే ఉన్నాయి. మైనస్లు అంటావా అంతే, 1-2 వార ఆయన మీద కేసులు ఉండడం మైనస్, కేసులు అందరి నేతల మీద ఉంటాయి, పెద్ద విషయం ఏం కాదు. సో ఇట్లా చూసుకుంటే ఈ బలాలు బలహీనతలు పక్కన పెడితే మాకు తాజాగా తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆల్మోస్ట్ ఒక 6 నుంచి 10,000 లేదా 8,000 ఓట్లతో కాంగ్రెస్ గెలుస్తుంది అనిపిస్తుంది. అదేం పెద్ద మ్యాజిక్ ఫిగర్ అవ్వకపోవచ్చు, బట్ ఈవెన్ దో లాస్ట్ మూమెంట్లో అటు టర్న్ అయ్యే అవకాశం ఉంది బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి చాలా ఓటు, ఎందుకో తెలీదు అనిపిస్తుంది. మోస్ట్లీ అడిగినంత వరకు చేసిన సర్వేల వరకు అయితే తెలుస్తుంది. ఒక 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 చిన్న పాయింట్లో ఎక్కడో వీళ్ళు డిసప్పాయింట్లో ఉన్నారు బీఆర్ఎస్ మీద, దాన్ని అంటే అండ్ బీజేపీకి ఎక్కువ పడతాయి గతంతో పోల్చుకుంటే కొంచెం ఇక్కడ మాత్రం. అండ్ మ్యాక్సిమం వీళ్ళు ఓటు పోలింగ్ని పెంచడానికి ట్రై చేస్తున్నారు అందరూ కూడా. మోస్ట్లీ మ్యాజిక్ ఫిగర్ అందుకునే ఛాన్స్ అయితే కనపడతా ఉంది, అంతకుమించి ఇంకేం లేదు. Thank you so much.